ప్రకాశం జిల్లాలో దినదినాభివృద్ధి చెందుతున్న మార్కాపురం పట్టణాన్ని ప్రశాంతమైన పట్టణంగా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఎస్పీ ఆర్ దామోదర్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణానందు మొత్తం 28 ప్రదేశాల్లో ప్రకాశం జిల్లాకు చెందిన 155 మంది పోలీసు అధికారులు మరియు 600 సిబ్బందితో కలిసి ప్రత్యేక పోలీసు బలగాలు, స్పెషల్ పార్టీ, స్వాట్ టీం, 30 drone కెమెరాలు, డాగ్ స్క్వాడ్ బృందాలు విస్తృతమైన తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ ప్రత్యేక తనిఖీలో భాగంగా పట్టణంలోని ముఖ్యమైన కూడళ్లలో, రహదారులపై వాహనాలు, పలు ఇళ్లలో, శివారు ప్రాంతాల్లో, పాత నేరస్తుల ఇళ్లలో, చెడు నడత కలిగిన వారు, గంజాయి అక్రమ రవాణా, క్రికెట్ బెట్టింగ్ యాప్స్, కిరాణా షాపులలో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులను విచారించారు. ఈ తనిఖీలో ప్రధాన ప్రదేశాల్లో వాహన తనిఖీలు చేసి సరైన రికార్డు, డ్రైవింగ్ లైసెన్స్ లేని మోటార్ సైకిళ్లు మరియు ఇతర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. మోటార్ సైకిళ్లకు సంబంధించి certificate of registration, number plate సరిగా లేకపోవడం, ఇన్సూరెన్స్ లేకపోవడం మరియు వాహనం నడిపే వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడం వంటి వివిధ రకాల వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ తనిఖీలో రికార్డులు సరిగా లేని పలు మోటార్ సైకిల్ మరియు ఇతర వాహనాలు స్వాధీనం చేసుకున్న వాటిని సంబంధిత పోలీస్ స్టేషన్లకు తరలించారు. లాడ్జీలను, డార్మెట్స్ తనిఖీ చేసి కొత్త వ్యక్తుల యొక్క వివరాలు ఆరా తీసి అనుమానిత వ్యక్తులను ప్రశ్నిస్తూ ఎటువంటి నేరాలు జరగకుండా జిల్లా పోలీసులు పటిష్టమైన నేర నియంత్రణ చర్యలు చేపడుతున్నారు. పోలీసు అధికారులు చెడు నడత గల వారి యొక్క జీవనాధారం మరియు ఇతర వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన ఎడల చట్టాన్ని అతిక్రమించి దౌర్జన్యాలు పాల్పడిన వారిని ఉపేక్షించేది లేదన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ దామోదర్ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల దృష్ట్యా మరియు ప్రజల యొక్క భద్రతను కల్పించుటకు ఈ తనిఖీలు నిర్వహించడం జరిగిందని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరోధించడమే ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ తనిఖీలో ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరుతున్నామన్నారు. ఈ తనిఖీలో ముఖ్య ఉద్దేశం అనుమానాస్పద వ్యక్తులు మరియు వాహనాలు ప్రవేశించకుండా నిరోధించడానికి, చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను అడ్డుకోవడం, నేరస్తులను గుర్తించడం మరియు పట్టుకోవడమని, వాహనాల తనిఖీల ద్వారా సరైన పత్రాలు లేని వాహనాలు గుర్తించడం మరియు తగు చర్యలు తీసుకోవడం, ప్రజల్లో భద్రతా భావాన్ని పెంపొందించడం అన్నారు. అదేవిధంగా మార్కాపురం పట్టణం బాగా విస్తరించడం వలన అసాంఘిక కార్యకలాపాలు, మట్కా, క్రికెట్ బెట్టింగ్, గంజాయి వంటి వాటిపై జిల్లా ఎస్పీ ప్రత్యేక దృష్టి సారించి మార్కాపురం పట్టణం మొత్తం జల్లెడ పట్టి తనిఖీలు నిర్వహించడం జరిగిందని, ప్రజలు శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ తనిఖీలు రానున్న రోజుల్లో కూడా కొనసాగుతాయని జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో additional SP K Nageswararao, AR additional SP Ashok Babu, డీఎస్పీలు శ్రీనివాసరావు, లక్ష్మీనారాయణ, సాయేశ్వర్, యశ్వంత్, నాగరాజు, రమణ కుమార్, శ్రీనివాసరావు, ఎస్బీ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర, సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపూర్లో మనం ఫస్ట్ క్రైమ్ మీటింగ్ ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. క్రైమ్ రివ్యూ అంతా చేసాం. డిస్టిక్ ఫోర్స్ అంతా ఇక్కడికి రావడం జరిగింది. ఆల్మోస్ట్ 100 సబ్ ఇన్స్పెక్టర్స్, ఒక 25 ఇన్స్పెక్టర్స్, అలాగే 7 మెంబర్స్ డిఎస్పీలు, ఇద్దరు అడిషనల్ ఎస్పీలు అందరూ వచ్చి ఇక్కడ ఒక క్రైమ్ మీటింగ్ చేసుకున్నాం. అలాగే ఇక్కడ గత కొన్ని రోజులుగా మార్కాపూర్ పట్టణం ఒక పెద్ద టౌన్గా మారడం, అలాగే కొన్ని కాలనీస్ కొత్త కొత్తగా వచ్చినటువంటి ఎస్టాబ్లిష్మెంట్, ఈ టౌన్ పెరుగుతున్న దృష్ట్యా క్రైమ్ కూడా పెరుగుతుంది. అందులో ముఖ్యంగా గాంజా కానివ్వండి, అలాగే బెట్టింగ్, అలాంటి కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా అవకాశం ఉంది కాబట్టి ఒకటి రెండు ఇష్యూస్ కూడా బయటపడ్డాయి 2-3 రోజుల క్రితం. అలాగే ఒక కాంప్రహెన్సివ్గా ఇక్కడ ఈ రాబోయే రోజుల్లో ఈ టౌన్లో ఎటువంటి క్రైమ్ ఉండకూడదు, అలాగే గాంజా యాక్టివిటీస్ ఇక్కడ జరగకూడదు, రౌడీ ఎలిమెంట్స్ ఇక్కడ ఉండకూడదు, అలాగే వెహికల్ చెకింగ్స్ కానివ్వండి, నాకాబందీ, మొత్తం ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని కంట్రోల్ చేస్తే మార్కాపూర్ టౌన్ ఒక మంచి టౌన్ లాగా ఉండాలని చెప్పి, అలాగే ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలి, మంచి టౌన్, పోలీసులు ఏ టైంలో అయినా మాకు ప్రొటెక్ట్ చేస్తారన్నటువంటి ఒక భరోసా వాళ్ళకి ఉంది కాబట్టి ఈరోజు ఈవినింగ్ టైం అంతా కూడా దాదాపు ఒక 3 అవర్స్ మొత్తం 700 పోలీస్ ఫోర్స్తో మనము నాకాబందీ, అలాగే ప్రతి ఇంపార్టెంట్ జంక్షన్లో వెహికల్ చెకింగ్స్, అలాగే ప్రతి కాలనీలో కూడా చెక్ చేయడం జరిగింది. సో ఏమన్నా ఇల్లీగల్ థింగ్స్ ఉంటే రికవరీ చేయమని అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలా అన్ని ప్లేసులు కూడా చూడడం జరిగింది. So this is the important, ఏమన్నా క్రైమ్ రాబోయే రోజుల్లో జరగకుండా ఒక మంచి వాతావరణం, లా అండ్ ఆర్డర్ ఉండాలని చెప్పి ఈరోజు ఇన్ని రైడ్లు కూడా కండక్ట్ చేయడం జరిగింది.